అందరికీ నమస్కారం అండి. సావిత్రి మార్కెట్ నుండి కూరగాయలు తీసుకుని ఇంటికి నడుచుకుంటూ వెళ్తుంది. దారిలో తన స్నేహితురాలు కుసుమ స్కూటీ మీద వెళ్తూ సావిత్రిని చూసి ఆగుతుంది. ఎలా ఉన్నావు సావిత్రి? ఆటోలో వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఈ ఎండకు నడుస్తున్నావు అని సావిత్రిని అడుగుతుంది కుసుమ. పర్లేదులేవే, కొంచెం దూరం నడిస్తే లావు తగ్గుతాను అని ముభావంగా మాట్లాడుతుంది సావిత్రి. సావిత్రి మాట్లాడిన మాటలు ఎందుకో కుసుమకు సందేహంగా అనిపించి, పద నా స్కూటీ మీద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి స్కూటీ ఎక్కించుకుని సావిత్రిని ఇంటి దగ్గరకు తీసుకువస్తుంది కుసుమ. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సోఫా మీద కూర్చుని కాసేపు కుశాల ప్రశ్నలు మాట్లాడుకున్నాక, సావిత్రి నిజం చెప్పు, ఎందుకు నీలో నువ్వు బాధపడుతున్నావు? నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నువ్వెప్పుడూ ఇలా లేవు, ఏమైంది నీకు అని కుసుమ అడగటంతో సావిత్రి బాధపడుతూ తన బాధని ఇలా చెప్పుకుంటుంది. ఈ మధ్య మా ఆయన రవి నన్ను సూటిపోటి మాటలతో మానసికంగా బాధ పెడుతున్నాడు అని ఏడుస్తుంది. సూటిపోటి మాటలా అంటే ఏమంటున్నాడు అని కుసుమ సందేహంగా అడిగితే, నేను చాలా లావుగా అయ్యానంట. రవి కష్టపడి తెచ్చి పెడుతుంటే నేను ఇంట్లో తిని కూర్చోవటం వల్ల ఇంత లావు అయ్యానని, బరువు తగ్గమని రోజు నా బరువు గురించే మాట్లాడుతున్నాడే. అప్పటికే నేను 4 నెలల నుండి సాయంత్రం పూట భోజనం మానేశాను. ప్రతిరోజు వాకింగ్ చేస్తున్నాను. అయినా సరే లావు తగ్గటం లేదు కదా, ఇంకొంచెం లావు పెరుగుతున్నాను అని తన బాధ చెప్పుకుంటుంది సావిత్రి. లావు అనేది తినటం వల్ల మాత్రమే కాదు, మానసికంగా నువ్వు బాధపడుతున్నా సరే కొన్ని హార్మోన్స్ ప్రభావంలో లావు అవుతారు. నువ్వు దేనికైనా బాధపడుతున్నావా అని అడుగుతుంది కుసుమ. అది అని ఏదో చెప్పబోయి సావిత్రి ఆగటంతో, చెప్పు సావిత్రి, నేనెవరికీ చెప్పనులే అని కుసుమ అనటంతో, నీకు తెలుసు కదా, నాకు ఉన్న ఒకే ఒక్క ఆస్తి ఊర్లో ఉన్న 5 ఎకరాల పొలం. అమ్మా నాన్న చనిపోయినా అమ్మమ్మ ఏ కష్టం వచ్చినా ఆ పొలాన్ని అమ్మకుండా అలాగే ఉంచింది. నేను కూడా ఆ పొలాన్ని ఎవరికీ అమ్మకుండా నా పిల్లల పిల్లలు తరతరాలు అలా ఉండాలి అనుకున్నాను అని సావిత్రి అంటుంది. అవును, ఎప్పుడూ నాతో కూడా అంటావు కదా, ఇప్పుడేమైంది అని కుసుమ అడగటంతో, ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేశాడు. ఇల్లు జరగటం కూడా కష్టంగా ఉంది. వేరొకరి కింద పని చేయటం ఇష్టం లేదు. పొలం అమ్మి బిజినెస్ చేయాలి అని 10 నెలల నుంచి గొడవ పడుతున్నాడు. నేను ఎలాగోలా సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను. కానీ ఇక ఆయన నా మాట వినకుండా నెల కిందటే పొలాన్ని 50 లక్షలకి బేరానికి పెట్టాడు. ఇక తప్పని పరిస్థితుల్లో నేను కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది. అమ్మా నాన్న జ్ఞాపకం ఉన్న ఒక్క ఆస్తి పోవటంతో నాకు చాలా బాధగా ఉంది అని చెప్తుంది సావిత్రి. సర్లే సావిత్రి, దాని గురించి ఎందుకు బాధపడతావు? ఇప్పటికైనా మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని కుసుమ అనటంతో, లేదు, డబ్బులు వచ్చి నెల రోజులవుతున్నా ఇంకా బిజినెస్ గురించి ఆలోచిస్తున్నానని చెప్పి చెప్తున్నాడు.
రోజు ఉదయాన్నే బయటికి వెళ్ళి ఏ అర్ధరాత్రో ఇంటికి వస్తున్నాడు. ఇంట్లో ఒక్కదాన్నే తిన్నానా తినలేదా ఎలా ఉన్నానని కూడా పట్టించుకోవటం లేదు అని చెప్తుంది. సర్లే గాని కుసుమ, ఎప్పుడూ ఉండే బాధలే కాని నావి, నీ ఉద్యోగం ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావని తిరిగి సావిత్రి కుసుమని అడుగుతుంది. ఏముంది మాది, మా కంపెనీ రియల్ ఎస్టేట్ కదా, ఎవరైనా బిల్డింగ్ కానీ ల్యాండ్ కానీ కొంటే కమిషన్ వస్తుంది. లేదంటే ఆ కంపెనీ ఇచ్చే 20,000 జీతంతో నెలంతా సర్దుకు రావాలి. నీకు తెలుసు కదా, అమ్మకి హాస్పిటల్కి 6-7 వేలు దాకా ఖర్చు అవుతుంది ప్రతి నెల అని కుసుమ చెప్పడంతో సావిత్రికి ఒక ఆలోచన వస్తుంది. మీ కంపెనీలో నాకు ఉద్యోగం దొరుకుతుందా అని అడుగుతుంది. నీకెందుకే ఉద్యోగం అని కుసుమ అడిగితే, ఇంట్లో ఉంటే ఏవేవో పిచ్చి ఆలోచనలు, అలా ఉద్యోగం చేస్తే లావు తగ్గుతాను, ఇంట్లో ఖర్చులకు కూడా డబ్బులు వస్తాయి అని అంటుంది. రవి ప్రతిసారి నేను ఇంట్లో కూర్చుని ఖాళీగా తిని పెడుతున్నాను అని ఇక అనటమన్నా ఆపుతాడు అని సావిత్రి అనటంతో, సరే అయితే నేను మా ఓనర్తో మాట్లాడి నీకు ఫోన్ చేసి ఏ విషయమో చెప్తాను అని చెప్తుంది కుసుమ. సరే అని కాసేపు సరదా కబుర్ల తర్వాత కుసుమ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తుంది. సాయంత్రం కుసుమ ఫోన్ చేసి, నీకు ఉద్యోగం ఇస్తాను అన్నారు, కానీ నువ్వు జాబ్ చేయటం కొత్త కాబట్టి నీకు నెలకు 12,000 జీతం మాత్రమే ఇస్తాను అని చెప్పారు అంది కుసుమ. నువ్వు ఎవరితో అయినా మాట్లాడి బిల్డింగ్ కానీ ప్రాపర్టీ కానీ అమ్మినట్లయితే దాంట్లో పర్సంటేజ్ వస్తుందని కుసుమ చెప్తే, సర్లేవే 12,000 అయినా పర్లేదు, నేను ఆయనతో మాట్లాడి రేపు ఉదయం కంపెనీ దగ్గరికి వస్తాను అని చెబుతుంది. సావిత్రి ఈ ఉద్యోగం గురించి రవికి చెప్పాలి అని రవి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రవి రాత్రి 11:30 గంటల సమయంలో ఇంటికి వస్తాడు. ఏవండి మీతో మాట్లాడాలి అని సావిత్రి పిలవటంతో ఇంటికి వచ్చి రాక తలిగే మళ్ళీ నీ గోల స్టేజ్ చేశావా? నీ పొలం అమ్మిన డబ్బులు ఇంకా ఎక్కడికి పోలేదు, నువ్వే గాని డబ్బులు ఇచ్చావని ప్రతిరోజు అడుగుతున్నావేంటి అని సావిత్రి ఏం మాట్లాడకముందే నానా మాటలంటాడు రవి. అది కాదండి, నా స్నేహితురాలు కుసుమ వచ్చింది ఉదయం, తనతో పాటు నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, నెలకి జీతం 12,000 అని తన ఉద్యోగం గురించి చెప్పబోతుండగా, సర్లే నీకు నచ్చింది నీ నచ్చిన చోటకు వెళ్ళు, అప్పుడన్నా నీ నసగోల నాకు తగ్గుతుంది, ప్రశాంతంగా నేను నిద్రపోవచ్చు అని చెప్పి సావిత్రి ఏ ఉద్యోగం చేయడానికి వెళ్తుందో కూడా పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళి నిద్రపోతాడు రవి. ఈ మధ్య రవి అంటున్న మాటలు విని విని సావిత్రి కూడా బాధపడకుండా వెళ్ళి గదిలోకి వెళ్ళి నిద్రపోతుంది. తర్వాత రోజు ఉదయం రవి కోసం టిఫిన్ భోజనం ఏర్పాటు చేసి క్యారేజ్ కట్టుకొని కుసుమ చెప్పిన అడ్రస్కి వెళ్తుంది. అలా కొన్ని రోజులు సావిత్రి కుసుమతో కలిసి పని నేర్చుకుంటుంది. సావిత్రి అందరికన్నా చాలా బాగా వచ్చిన వక్తలతో మాట్లాడి ఇల్లు అమ్మి పెడుతుంది. సావిత్రికి కొంచెం వాస్తుశాస్త్రం కూడా తెలియటంతో వచ్చిన వాళ్ళని వాస్తు గురించి చెప్పి కన్విన్స్ చేయగలుగుతుంది. సావిత్రి అలా పనిలో బిజీ అవటం వల్ల ఇక తన మనసులో ఎటువంటి ఆలోచనలు కూడా రావటం లేదు. ప్రశాంతంగా ఉంటుంది. ఒకరోజు ఉదయం గాయత్రి అనే అమ్మాయి ఒక ఇల్లు చూపించమని వస్తుంది. 30 లక్షల లోపు బడ్జెట్ ఉన్న ఇల్లు కావాలి. త్వరలో నేను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోబోతున్నాను. ఇల్లు కొనుక్కున్న వెంటనే పెళ్లి చేసుకుని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా మేము ఆ ఇంట్లో కాలు పెట్టాలనుకుంటున్నామని గాయత్రి తన గురించి చెబుతుంది. సరే మేడం, తప్పకుండా చూయిస్తామని చెప్పి కుసుమ సావిత్రి గాయత్రిని తీసుకుని ఒక అపార్ట్మెంట్ దగ్గరికి వస్తారు. మేడం, ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ 30 లక్షలు, మొత్తం ఫర్నిచర్తో కలిపి కొన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, అవి 50 లక్షలు. మీరు కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, ఫర్నిచర్ మళ్ళీ కొనటం ఎందుకు, ఫర్నిచర్ ఉన్న ఇల్లు కొనుక్కోవచ్చు కదా అని కుసుమ అంటుంది. నిజమే, నాకు ఈ ఆలోచన రాలేదు. ఇల్లు కొన్న తర్వాత ఫర్నిచర్ కొనాలి, షాపింగ్ చేయాలి, అది చాలా పెద్ద టాస్క్. ఒకసారి నా బాయ్ ఫ్రెండ్ని అడిగి చెప్తాను, తను ఒక బిజినెస్ మ్యాన్, అసలు ఇక్కడికే రమ్మంటాను అని చెప్పి తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది గాయత్రి. కాసేపటి తర్వాత అపార్ట్మెంట్ దగ్గరికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుండి రవి దిగుతాడు. బేబీ అంటూ గాయత్రి వెళ్ళి రవిని కౌగిలించుకుంటుంది. అది చూసిన సావిత్రికి గుండె పగిలిపోతుంది. తెలియకుండానే కళ్ళ వెంబడి కన్నీళ్లు వస్తుంటాయి. సావిత్రి ఏడుపు చూసిన కుసుమ, ఏమైంది సావిత్రి, ఇప్పుడు దాకా బాగున్నావు అని కదిలిస్తుంది. అప్పుడు కుసుమ వైపు చూసి, అతను నా భర్త రవి అని కుసుమకు చెబుతుంది. ఇప్పటి వరకు పేర్లు వినడమే కానీ రవి కుసుమ ఒకరినొకరు చూసుకోలేదు. ఏం మాట్లాడుతున్నావు సావిత్రి, నీ భర్త ఏంటి, ఆ అమ్మాయి కాబోయే భర్త అని చెప్తుంది కదా అని అయోమయంగా అడుగుతుంది. సావిత్రి ఏం సమాధానం చెప్పకుండా వాళ్ళిద్దరి వైపు బాధగా చూస్తూ ఉంటే కుసుమకి అంతా అర్థమవుతుంది. పొలం అమ్మిన డబ్బులు బిజినెస్ పెట్టకుండా ఇలా తన గర్ల్ ఫ్రెండ్ ఖర్చు పెడుతున్నాడు అని మనసులో అనుకుంటుంది. గాయత్రి అక్కడికి వచ్చి, నా భర్త ఫర్నిచర్ లేకుండా మామూలు హౌస్ కొనాలంటున్నాడు, ఫర్నిచర్ స్వయంగా తనే సెలెక్ట్ చేయాలని నిర్ణయించుకున్నాడు, కాబట్టి 30 లక్షలు ఇల్లు చూయించండి అంటూ అంది గాయత్రి. ఆమె మాట్లాడిన మాటలకి సావిత్రి దూరంగా ఉన్న తన భర్త రవిని చూస్తూ ఉంటుంది. ఏంటండి మీరు వచ్చిన దగ్గర నుంచి నా భర్త వైపు అలా చూస్తున్నారు, మీకు అసలు పెళ్ళయిందా, ఎందుకు మీరు మా ఆయన్ని మింగేలా చూస్తున్నారు అని కోపంగా అరుస్తుంది గాయత్రి. వెంటనే సావిత్రి తల తిప్పుకొని, క్షమించండి మేడం, నేను ఏదో ఆలోచనలో ఉన్నాను, నాకు చాలా తలనొప్పిగా ఉంది, మీకు ఇల్లు మిగతావన్నీ కుసుమ చూయిస్తుంది అని చెప్పి సావిత్రి అక్కడి నుండి రవి చూడకముందే వెళ్ళిపోతుంది. బాగా కలిసి ఉన్న జంటను చూసి ఎవరైనా కుళ్ళుకుంటారు. ఈ మహాతల్లి అలాంటిదే, నన్ను నా కాబోయే భర్తను చూసి అల్లాడిపోతున్నట్లుంది అని చెప్తుంది. కుసుమ పైకి నవ్వుతూ మాట్లాడుతున్నా లోలోన మాత్రం కోపంతో రగిలిపోతుంది. తన స్నేహితురాలికి అన్యాయం చేస్తున్న రవికి బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకుంటుంది.
రవి కుసుమ దగ్గరికి వచ్చి, నా కాబోయే భార్యకు తనకు నచ్చిన ఇల్లు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను, తొందరగా చూయించండి. ఆ ఇల్లు కూడా గాయత్రి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాలి. అదే నేను తనకిచ్చే పెద్ద బహుమతి అని గొప్పగా చెప్తాడు రవి. ఆ మాటలకు గాయత్రి పొంగిపోతూ, మీలాంటి భర్త దొరకటం నాకు చాలా అదృష్టం అని పొంగిపోతుంది. ఏంటి సార్ మీరు మీ భార్యకు 30 లక్షల ఇల్లు మాత్రమే బహుమతిగా ఇస్తారా? మేము విదేశాల నుండి తెప్పించిన ఫర్నిచర్తో డిజైన్ చేసిన ఇల్లు కేవలం 50 లక్షలు, అది ఇవ్వండి, ఇంకా చాలా బాగుంటుంది అని రెచ్చగొడుతుంది కుసుమ. కుసుమకు అర్థమయ్యింది రవి దగ్గర కేవలం పొలం అమ్మిన 50 లక్షలు మాత్రమే ఉన్నాయి, ఇక ఒక్క రూపాయి కూడా లేదు అని. ఆ మాటలకు రవి కొంచెం తడబడుతూ, లేదండి, నేను స్వయంగా దగ్గరుండి ఇంటికి కావలసిన ఫర్నిచర్ కొనుక్కోవాలనుకుంటున్నాను, 30 లక్షల ఇల్లు చాలు అని మాట మారుస్తాడు. ఏంటి సార్ మీరు, అసలే మీరు బిజినెస్ మ్యాన్, చాలా బిజీగా ఉంటారు. ఇలాంటి సమయాల్లో మీరు తిరిగి తిరిగి ఒక ఫర్నిచర్ కొనటం చాలా కష్టమవుతుంది. మరలా మీరు వేరొక ఇల్లు కొనాలన్నా కష్టం. ఫర్నిచర్తో ఉన్న ఇల్లు అయితే రేపటికి రేపే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయగలుగుతాము. 30 లక్షల ఇల్లు రిజిస్ట్రేషన్ చేయడానికి ఒక నెల సమయం పడుతుంది. ఇక మీ ఇష్టం అని కావాలనే కుసుమ గాయత్రి వైపు చూస్తూ చెబుతుంది. అయ్యో, ఇల్లు కొనడానికి ఇంకా నెల రోజులు వెయిట్ చేయాలా? అయితే వద్దు రవి, అర్జెంటుగా 50 లక్షలు విలువ చేసే ఇల్లు కొని రేపే మనం ఇల్లు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకొని 4-5 రోజుల్లో మంచి రోజు పెళ్లి చేసుకుని ఇంట్లోకి వెళ్దాం. నేను ఇక నిన్ను వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండాలని లేదు అని గాయత్రి సిగ్గుపడుతూ అడుగుతుంది రవిని. ఇక రవి తప్పక తన దగ్గర ఉన్న డబ్బులతో ఆ ఇల్లు కొనాలని నిర్ణయించుకుంటాడు. ఒకసారి గాయత్రితో పెళ్ళైన తర్వాత నిజం తెలిసినా ఏమీ చెయ్యలేదు అని రవి నిర్ణయం. మేడం, ఈ పేపర్స్ మీద సంతకం పెట్టండి, రేపు ఇంటి రిజిస్ట్రేషన్ పూర్తి చేసి ఆ పేపర్లు మీ చేతికి ఇస్తాను అంటుంది కుసుమ. రవి దగ్గర 50 లక్షలు తీసుకుని పేపర్ల మీద సంతకం పెట్టి కుసుమ తన ఆఫీసుకు బయలుదేరుతుంది. రవి కూడా ఏమీ తెలియనట్టు గాయత్రిని తన ఇంటి దగ్గర వదిలిపెట్టి తను కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆఫీసులో కూర్చుని సావిత్రి ఇంకా ఇదే తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఏంటి రవి గురించి నిజం తెలిసే నువ్వు బాధపడుతున్నావు కదా, కానీ ఇది కూడా ఒకందుకు మనకు మంచే జరిగింది. తను చేసిన మోసం ముందే తెలిసింది. మోసాన్ని మోసంతోనే జయించాలి. గాయత్రి సంతకం పెట్టిన పేపర్లు చించేస్తున్నాను. ఆ ఇంటిని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేద్దాం. నీ డబ్బులు నీ దగ్గరికి వస్తాయి. మీ అమ్మ వాళ్ళ జ్ఞాపకంగా ఉంచిన పొలంతో నీకు ఒక సొంత ఇల్లు ఏర్పాటవుతుంది. తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని కుసుమ సావిత్రికి ధైర్యం చెప్పి ఇంటి రిజిస్ట్రేషన్ సావిత్రి పేరు మీద చేస్తుంది. తర్వాత రోజు గాయత్రి రవి ఆఫీస్కు వస్తారు. గాయత్రి చాలా ఆనందంగా రిజిస్ట్రేషన్ అయిందా మేడం అని అడుగుతుంది. తప్పకుండా అండి, రవి భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాను, ఇదిగోండి అని చెప్పి కుసుమకి పేపర్లు గాయత్రి చేతికి ఇస్తుంది. గాయత్రి చాలా ఆనందంగా తన పేరు అనుకుని డాక్యుమెంట్స్ చదివి కోపంగా, పేపర్లను కుసుమ మీదకి విసిరి కొడుతుంది. మీరు మమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారా? ఇప్పుడే మీ మీద మీ కంపెనీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని పెద్ద పెద్దగా అరుస్తుంది గాయత్రి. అంతలో అక్కడికి కంపెనీ చైర్మన్ వస్తాడు. నిన్న సాయంత్రమే చైర్మన్కి వివరంగా కుసుమ సావిత్రి చెప్పి ఉంటారు. కాబట్టి చైర్మన్, మేడం ఏమైంది, ఎందుకలా మా కంపెనీలో పనిచేసే వాళ్ళ మీద అరుస్తున్నారు అని అడుగుతాడు. అరవటం కాదు, పరువు దావా నష్టం వేయాలి. మా దగ్గర డబ్బులు తీసుకుని ఇల్లు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసింది, ఏమనుకుంటున్నారు మీరు అని చైర్మన్ మీద కోపంగా మండిపడుతుంది. ఏంటి కుసుమ, ఎందుకని అలా చేశావు అని చైర్మన్ కుసుమని అడుగుతాడు. సార్ నేనేమీ చేయలేదు సార్, నిన్న రవిగారే ఈ ఇంటిని తన భార్యకు బహుమతిగా ఇవ్వాలి, తన భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమన్నారు, నేను అదే చేశాను సార్ అని అంటుంది. ఓ అయితే మీరు మంచి పనే చేశారు కదా, దీనికి మేడం ఎందుకు అరుస్తున్నారు అని చైర్మన్ అంటాడు. గాయత్రికి ఏం అర్థం కాక ఏం మాట్లాడుతున్నాడండి, తన భార్య నేను, కానీ అక్కడ పేరు సావిత్రి అని ఉంది కదా అని మళ్ళీ అంటుంది. అక్కడ పేరు సావిత్రి అని ఉంది అని వినగానే రవి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అక్కడికి సావిత్రి వచ్చి, నిజమే గాయత్రి గారు, రవి భార్య సావిత్రి, పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది అని అసలు విషయం చెబుతుంది. రవి మోసం చేస్తున్నాడు అని తెలిసిన గాయత్రి, నన్ను క్షమించండి, నాకు రవికి పెళ్ళైన విషయం తెలియదు, ఇలాంటి వ్యక్తితో నేను కలిసి ఉండలేను అని చెప్పి రవి వైపు అసహ్యంగా చూసి అక్కడి నుండి గాయత్రి వెళ్ళిపోతుంది. రవి అమాయకంగా, సావిత్రి ఏదో తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించు అని సావిత్రి దగ్గరికి వెళ్ళబోతుంటే, ఒక్క క్షణం ఆగు రవి, నిన్ను ఎప్పుడైతే గాయత్రితో చూశానో అప్పుడే నా మనసు ముక్కలైంది. ఇప్పుడు కూడా నువ్వు నీ దగ్గర డబ్బు లేకపోవడంతో నా దగ్గరికి రావాలని నన్ను క్షమాపణ అడుగుతున్నావు, అంతేకాని నా మీద నీకు కొంచెం కూడా ప్రేమ లేదు. నేను లావుగా ఉన్నాను అని పదే పదే అంటే నిజంగానే నేను చాలా లావుగా ఉన్నానని నాలో నేను బాధపడిపోయాను. కానీ మీరు ఒక అమ్మాయిని ఇష్టపడుతూ నన్ను వదిలించుకోవడం కోసం ఇలా నన్ను తక్కువ చేసి మాట్లాడతారని నాకు నిన్ననే తెలిసింది. దయచేసి నాకు దూరంగా ఉండండి. కొన్ని రోజుల్లో ఫ్యామిలీ కోర్టులో కలిసి మనిద్దరం విడాకులు తీసుకుందామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సావిత్రి. అది కాదు సావిత్రి, ఒక్క నిమిషం నా మాట విను అని రవి ఏదో అంటుంటే వాచ్మెన్ ఇతన్ని బయటికి తోసేయండి అని పిలుస్తాడు చైర్మన్. వాచ్మెన్ తోసేస్తే చండాలంగా ఉంటుందని రవి తల వంచుకొని కంపెనీ నుండి బయటికి వెళ్ళిపోతాడు. రవి మోసం చేశాడని తెలిసి రవి నుండి దూరం వెళ్ళిపోయి ఒక కొత్త జీవితం మొదలు పెట్టాలని నిర్ణయించుకొని సావిత్రి మంచి పనే చేసింది. గాయత్రి కూడా మోసగాడు అని తెలిసిన తర్వాత రవిని వదిలి రవిని ఒంటరివాణ్ణి చేసి చాలా మంచి పని చేశారు.